Hello hi friends, welcome back to my channel. Friends, ఈరోజైతే మనం రొయ్యల పులుసు, యాక్చువల్గా ఎండు రొయ్యల పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేనైతే కొన్ని రొయ్యలు పెట్టుకున్నాను. ఇవి వాటర్లో వేసి నానేసుకున్నాను. ఒక నాలుగైదు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఆనియన్స్ కట్ చేశాను అండ్ టమాటా అండ్ చింతపండు కొంచెం నానేసుకున్నాను. చూద్దాం ఈరోజు ప్రయోగం ఎలా అవుతుందో చూడాలి. ఓకే, ఇప్పుడైతే పచ్చిమిర్చి కట్ చేయలేదు, పచ్చిమిర్చి కట్ చేద్దాం. స్టవ్ అయితే ముట్టించుకోవాలి ఫ్రెండ్స్, మనం తర్వాత గిన్నె పెట్టుకోవాలి. ఇవి common things, just for kidding నేను అలా చేస్తున్నాను. ఆయిల్ ఉందా లేదా ఇంతకీ? ఆయిల్ ఇది మాది, మనం ఏమంటారు ప్రమోషన్ చేయాలనుకుంటే చేస్తాను. ఫ్రీడమ్ సైంటిఫిక్ ఆయిల్ నాకు ప్రమోషన్ కాదు, నా ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. నేనైతే మా ఇంట్లో నలుగురం ఉంటాం ఫ్రెండ్స్, మా అమ్మ నాన్న నేను మా ఆవిడ నలుగురం. సో ఏం చేస్తున్నానంటే రెండు పావులు పోస్తున్నాను. అంటే రెండు పావులు అంటే ఒక పావు ఇద్దరికి వస్తుంది అనమాట. అంటే రెండు పావులు తక్కువనే పోస్తున్నా కొద్దిగా. సో మన అమ్మ చేతి నుండి మన హెల్త్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో అందరం కూడా ఇది కన్సిడర్ చేయాలి. సో నూనె అయితే పోసిన, నూనె వేడెక్కిందా లేదా అని తెలుసుకోవాలంటే చాలామంది ఆడవాళ్ళకి తెలుసు. మాలాంటి బ్యాచిలర్ బాయ్స్, నేను బ్యాచిలరా కాదు, ఇలా వేసుకొని సుయ్యమన్నది అనుకోండి నూనె కాగినట్టు అనమాట. ఓకే, సుయ్యి సుయ్యమంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి, మన యొక్క ఆయుధాలైన పచ్చిమిర్చిని వాడాలి. ఇప్పుడు పచ్చిమిర్చి అప్పుడు చిటపట అని ఎగురుతుంది. నా కళ్ళజోడు ఉన్నది కాబట్టి నా సేఫ్ జోన్లో ఉంటాను. జాగ్రత్తగా డీల్ చేయాలన్నమాట. పచ్చిమిర్చి కొంచెం వీటిని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలపాలని కూడా చెప్పాలంటే తర్వాతకి మనకి ఆనియన్స్ ఆనియన్స్ వేసేస్తున్నాను. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. విటమిన్ ఏ ఫర్ the కర కరివేపాకు. మనం పులుసు కూరలో మినిమం కరివేపాకు వాడకుండా ఉన్నామండి. సో ఇది కొంచెం మనకి రెడ్డిష్ కలర్లో రావాలి. అప్పటిదాకా కొంచెం వెయిట్ చేయాలి మన పానం. తర్వాతకి అల్లము పసుపు అవి యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం అటు ఇటు కలుపుతాను ఈ ఆనియన్స్ గోలేదాకా. ఫ్రెండ్స్, అల్లం కొంచెం నీసు వాసన కాబట్టి కొంచెం సర్లేదు, కొంచెం ఎక్కువ వేసినా పర్లేదు. కొంచెం ఎక్కువ అంటే మరీ ఎక్కువ వేయకండి. అల్లం అయిపోయింది. అప్పుడు ఇలా కలపాలన్నమాట.
నీడ్. తర్వాత పసుపు కొంచెం వేస్తున్నా. మా అమ్మ ఎప్పుడు కూడా పసుపు వేయలేదా పసుపు వేయలే అంటుందండి కూరలో, కానీ కొంచెం పసుపు ఎక్కువైనా కానీ ఏమవుతుందంటే మనకి తేడా కొట్టేస్తుంది. కాబట్టి పసుపు లిమిట్లో వేసుకోవాలి, బట్ హెల్త్కి మంచిది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఈ నేను ఆల్రెడీ ఈ యొక్క రొయ్యలు నేను నానబెట్టుకున్నాను వాటర్లో కొంచెం మంచిగా ఉంటుందని, వాటర్లో కడిగినట్టు అవుతుంది, నానితే బెటర్ ఉంటుందని. ఎండు రొయ్యలు కాబట్టి వాటర్లో నానబెట్టుకున్నాను, పచ్చి రొయ్యలాగా ఫీలింగ్ వస్తుందని. సో ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవి ఆయిల్లో మనకి కొంచెం గోలుతాయి, సో ఇక్కడ వేయాలి. ఇక్కడ వేసినాక కాసేపు అయినాక టమాటాలు వేసుకుందాం. టమాటాలు అనేది ఆప్షనల్, యాక్చువల్గా డైరెక్ట్ కూడా చింతపులుసు పోసుకోవచ్చు. టమాటాలు నాటు టమాటాలు లాంటివి ఉంటే ఒక రెండు మూడు వేసుకుంటే వేసుకోండి. ఇప్పుడైతే మనం రొయ్యలు వేసేసినాం. ఇవి కొంచెం ఫ్రై అయినట్టు అయ్యాక నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, టమాటాలు అయితే వేసేస్తున్నాను. టమాటాలు వేసి కాసేపు ఇట్లా కలుపుకోండి. మన రొయ్యలు ఏమైపోయాయో అడుగంటేనే ఏంది రొయ్యల ప్రయోగం, అసలే ప్రయోగం ఎలా అవుతుందో ఏమో అని. టమాటాలు వేసేస్తా. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. కల్లుప్పు, కల్లుప్పు మంచిది, కల్లుప్పు వాడండి మీరు కూడా. ఈ అయోడైజ్డ్ సాల్ట్ అని అంటారు కానీ కల్లుప్పే బెటర్ యాక్చువల్గా. మా అమ్మ ఇప్పుడు కల్లుప్పే వాడుతుంది, సో నేను కల్లుప్పే వాడుతున్నా. ఉప్పు వేసిన ఎక్కువ అవుతుందో తక్కువ అవుతుందో లెక్క, తక్కువ ఇలాగ చూసుకోండి ఎప్పుడైనా సరే, మన బీపీని కంట్రోల్లో ఉంటుంది ఉప్పు విషయంలో. కారం మేము గట్టిగా తింటాం, సో చింతపులుసు ఇంకా వేయాలి కాబట్టి ఒక స్పూన్ అయితే వేస్తున్నాను నేను. మీరు మీకు తగ్గట్టు కారం వేసుకోండి. ఫస్ట్ ఎప్పుడైతే ఆయిల్ కారం అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో మళ్ళీ వేసినాక మళ్ళీ పులుసులో వేసినప్పుడు కారం అనేది మంచిగా ఉండదు. ఒక స్పూన్ ఉన్నర కారం వేస్తున్నాను నేను. పులుసుకి ఎంత సరిపోతుంది క్లారిటీ తెలియదు, సో అందువల్ల ఏం కాదులేండి, పులుసు చింతపులుసు ఇంకా పోస్తాం కదా. సో కొంచెం స్టవ్ పెంచుతున్నా. ఇది కొంచెం కారం మనకు మగ్గంగానే చింతపులుసు పోసుకొని ఇంకా కొంచెం మనం చేపల ఏమంటారు మసాలా ఉంటుంది, అది చేపల మసాలా మెంతులు, మెంతు పొడి, జీలకర్ర పొడి కలిపి చేస్తారు. అవి కొంచెం వేసుకుంటే అయిపోతుంది. ఇక ఇప్పటివరకు అయితే కారం వేసిన, ఉప్పు వేసిన, కలుపుతున్నా. మెంతుల పొడి అండ్ జీలకర్ర పొడి ఇది ఇది వేయడం వల్ల కొంచెం చిక్కదనం వస్తుంది. యాక్చువల్గా చేపల పులుసులో కూడా ఎక్కువ వాడతాం ఇది. ఇది వేసేస్తున్నా ఇప్పుడైతే చింతపులుసు పోసుకుంటున్నా. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడైతే మసులుతుంది, కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇంకా మసలడం అయిపోయినట్టే. కొత్తిమీర వేసుకొని దింపుకుంటే గుమ్మగుమ్మలాడే రొయ్యల పులుసు రెడీ. కుమ్మేద్దాం. ఇంకా కుమ్మేసేటప్పుడు కూడా మీకు ఒక బైట్ పెట్టడానికి ట్రై చేస్తాను. Okay, thank you for watching my video. Please subscribe to my channel and like, share please. Okay, ఎట్లుందిరా బాబాయ్ లాగా చెప్పు. వా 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 అని.
బాగుంది బాగుంది.
నిజంగా బాగానే ఉందా? ఏదో చెప్తున్నావు అట్లా.
నిజంగా బాగుంది.
ఉప్పు సరిపోయిందా?
ఉమ్.